ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నిద్రలో కలలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కోలా కలలు అనేవి వస్తాయి. చాలామంది ఆ కలలు నిజమవుతాయి అని భయపడిపోతుంటారు. నిద్రలో వచ్చిన కలలు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వినాయకుడు కలలో కనిపిస్తే మీకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే విజయానికి సూచికగా భావిస్తారు. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది అని అర్థం. కాలు జారి పడినట్లు కలలో కనిపిస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయి. గుర్రం ఎక్కినట్టు కలలో వస్తే మీకు పదోన్నతి కలుగుతుంది అని అర్థం. జలపాతం కలలో కనిపిస్తే మీకు ఉన్న ఆందోళనలు అన్నీ పోతాయి. కలలో దెబ్బలు తింటున్నట్లు వస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. చేపలు కలలో కనిపిస్తే మీ ఇంట్లో త్వరలో శుభకార్యం జరగబోతుంది అని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే చాలా శుభ సంకేతం అని అర్థం. అలాగే మీరు తలపెట్టిన పనిలో విజయం సాధిస్తారు. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. పెన్ను కలలో కనిపిస్తే మీరు ఉన్నత చదువులకు వెళ్తారని అర్థం. పాములు తరుముతున్నట్లు కలలో కనిపిస్తే మీరు అపాయంలో పడతారని అర్థం. అద్దం కలలో కనిపిస్తే మీరు మానసిక ఆందోళనకు గురవుతారు. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుంది. రైలు వెళ్తున్నట్లు కలలో కనిపిస్తే మీరు త్వరలో యాత్రకు వెళ్తున్నారని అర్థం. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. దీంతో మీరు ఆర్థిక సమస్యల నుండి విముక్తి చెందుతారు. కలలో పాలు నీరు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది అని అర్థం. కుక్క కరిచినట్లు కలలో కనిపిస్తే త్వరలో మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం. కలలో పెద్దలు దీవిస్తున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి అని అర్థం. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం కలుగుతుంది అని అర్థం. పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవన్నీ నెరవేరుతాయి అని అర్థం. కుంకుమ పెట్టుకున్నట్లు కలలో వస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. అలాగే కుంకుమను చూసినట్లు కలలో కనిపిస్తే కీర్తి అదృష్టం కలుగుతుంది. గాజులు కలలో కనిపిస్తే పెళ్ళీడుకు వచ్చిన వారికి వెంటనే పెళ్లి జరుగుతుంది. ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే మీకు సంతోషం కలుగుతుంది అని అర్థం. ఎగురుతున్న పక్షి కలలో కనిపిస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది.
వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి పొందుతారని అర్థం. ఆయుధాలు కలలో కనిపిస్తే ముందు ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. గుర్రపు స్వారీ చేసినట్లు కలలో కనిపిస్తే మీరు చెయ్యబోతున్న పనిలో విజయం సాధిస్తారు. ఆవు కలలో కనిపిస్తే భూలాభం కలుగుతుంది అని అర్థం. కలలో మీరు చనిపోయినట్లు కనిపిస్తే మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి అని అర్థం. క్షేత్రాలు కలలో కనిపిస్తే మీకు శుభసూచకం అని అర్థం. నిధులు, డబ్బులు కలలో కనిపిస్తే మీరు అపారమైన సంపదను పొందుతారని అర్థం. కలలో గంధపు చెక్కలు కనిపిస్తే శుభ సంకేతం. తల్లిదండ్రులు కలలో కనిపిస్తే త్వరలో శుభవార్త వింటారని అర్థం. కలలో సంఖ్యలు కనిపిస్తే మీకు త్వరలో లాటరీ తగులుతుంది అని అర్థం. అన్నా వదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం కలుగుతుంది అని అర్థం. బావి మీకు కలలో కనిపిస్తే తొందరలోనే మీకు అదృష్టం కలుగుతుంది అని అర్థం. భార్య కలలో కనిపిస్తే ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. నీళ్లు కలలో కనిపిస్తే త్వరలో విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.